మల్లెపూడి అనే ఒక అందమైన పల్లెటూరు.
పిల్లలు, ఈరోజు మనం వనభోజనాలకి బయటకు వెళుతున్నాం. తొందరగా తయారవ్వండి.
సరే తాతయ్య, మేము త్వరగా తయారవుతాం. అక్కడే అన్నయ్య నేను చాలా బాగా ఆడుకుంటాం.
పదండి తాతయ్య, వెళ్దాం.
అలా వారు వారు కుటుంబ సభ్యులతో సహా వనభోజనానికి కావలసిన సరుకులను, సామాన్లను మూట కట్టుకొని వారు ఏర్పాటు చేసుకున్న వాహనాలలో వారి పెంపుడు కుక్కలతో సహా ఆనందంగా బయలుదేరారు.
చూడు మోహన్, మీరిద్దరూ వెళ్ళి సరుకులు దింపండి. మీలో ఒకరు వెళ్ళి కట్టెలు తీసుకొని రండి. నేను వెళ్ళి సరుకులు దింపుతాను, తమ్ముణ్ణి కట్టెలు తీసుకురమ్మని చెప్తాను.
చూడమ్మా లత, కూరగాయలు సన్నగా తరగండి, అప్పుడే కూరగాయలు తొందరగా ఉడికిపోతాయి. సరే అమ్మా, నేను టమాటాలు తరుగుతాను, మీరు బంగాళదుంప వంకాయలను తరగండి.
ఒరే అబ్బాయి, కాలువలో నీళ్లకు వెళ్ళేటప్పుడు జాగ్రత్త, అసలే వర్షాకాలం జారుతుంది.
అలాగే అమ్మా, నేను నీళ్లు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి చెట్టు కింద కూర్చో.
అలా సూర్య ఆటోలో కట్టెలను తీసుకొని వచ్చాక వాళ్ళందరూ కలిసి వంట పనిని ప్రారంభిస్తారు. అప్పుడే రంగయ్య కాలువగట్టు నుంచి వంట కోసం నీళ్ళని తీసుకొని వస్తాడు.
చూడండి పిల్లలు, మీరు ఈ ప్రాంతంలోనే ఆడుకోవాలి. ఈ ప్రాంతం దాటి బయటకు వెళ్ళొద్దు సుమీ. ఈ చెట్ల మధ్యలోనే ఆడుకోవాలి. లోయలు ఉంటాయి, జాగ్రత్త.
అలాగే తాతయ్య, మేము ఇక్కడ చెట్టుకి ఉయ్యాల కట్టి కూడా జాగ్రత్తగా ఆడుకుంటాం.
అలాగే పిల్లలు, మీకు ఇష్టమొచ్చిన ఆటలు ఆడుకోండి. నేను మీకు స్వయంగా ఉయ్యాల కట్టిస్తానులే. సరేనా పిల్లలు?
అలా పిల్లలు చెట్టుకి ఉయ్యాల కట్టుకొని సంతోషంగా ఆడుకుంటూ ఉంటారు.
చూడు కాంతం, మంట ఎక్కువగా ఉండనివ్వకు, లేదంటే అన్నం ఉడికి మెత్తగా అవుతుంది.
అలాగే అండి, ఈ అన్నం అయిపోయాక ఇద్దరం కలిసి సాంబారు తాలింపు వేద్దాం.
సరే కాంతం, అప్పటి వరకు నేను ఇంకొన్ని కట్టెలు విరుస్తాను. నువ్వు వంట పనిని చూసుకో జాగ్రత్తగా.
ఇదిగో రంగత్త, మీరు ఈ భోగానిలో పాయసం చేయండి. నేను దానికి కావలసిన కాజు, బాదాం, పిస్తా, కిస్మిస్ అన్నీ అందిస్తాను.
సరే కోడలా, నేను ఈ పాయసం సంగతి చూసుకుంటానులే గాని నువ్వు వెళ్ళి ఆ భోజనానికి ఏర్పాట్లు సిద్ధం చెయ్యి.
చూడమ్మా లత, నువ్వు నూనె బాగా వేడయ్యాక ఈ పూరీలను అందులో వెయ్యి. లేదంటే ఇలా అప్పడాల్లా వస్తాయి. నేను నీకు పూరీలు తాలుస్తూ ఇస్తాను. అప్పటి వరకు పొయ్యి మంట ఎక్కువగా ఉంచు. సరే అమ్మా, నూనె బాగా వేడయ్యింది. నువ్వు త్వరగా చేసి ఇవ్వు, భోజనానికి సమయం అవుతుంది. అలా వంటలన్నీ సిద్ధమయ్యాక అందరూ ఒక చోట కూర్చొని ఆనందంగా వనభోజనాలను చేస్తారు.